జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం కొత్తపల్లి గ్రామంలో వెంకటేశ్వర చేనేత పారిశ్రామిక సహకార విక్రయ సంఘం అధ్యక్షులు బిట్ల నాగభూషణం ఆధ్వర్యంలో CM రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు. చేనేతకు అభయహస్తం, నేతన్న పొదుపు, నేతన్న భద్రత, నేతన్న భరోసా పథకాలు అమలు జీవో జారీ చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
పద్మశాలీలకు చేనేత కార్మికులకు పద్మశాలీలకు చేనేత కార్మికులకు మన ప్రభుత్వం చేనేత అభయహస్తం అని ప్రారంభించారు.
Slogans slogans first slogans.
గత ప్రభుత్వం ఉన్నదాన్ని బట్టి అదే పునః ప్రారంభించారు. దీని తరపున మా కార్మికులు అందరం, చేనేత కార్మికులు అందరం ముఖ్యమంత్రి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, కడియం కావ్య గారికి మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కాంగ్రెస్ జై ఐక్యత. పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మంచి బృహత్తర కార్యక్రమం. ఇది ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ కార్మికులకు ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. కావున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం చేనేత కార్మికుల తరపున. అట్లనే కళ కడియం గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలిల చేనేత కార్మికుల పట్ల గతంలో జరిగినటువంటి పథకాలను పునర్నిర్మాణం చేసుకుంటూ ఈ కడుపేద చేనేత కుటుంబాలను ఆదుకోవడానికి బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి మా చేనేత కుటుంబాల తరపున వారికి కృతజ్ఞత తెలుపుతూ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి మేము మా కుటుంబాల తరపున వాళ్ళకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.